Burj Khalifa ప్రపంచంలోనే ఎత్తైన భవన నిర్మాణం. మొత్తం ఎత్తు 828 మీటర్లు 2717 అడుగులు ఉండగా 163 అంతస్తులు కలిగి ఉంది. ఇది కేవలం ఎత్తుకు మాత్రమే కాకుండా ఇంజనీరింగ్, డిజైన్, అద్భుతమైన నిర్మాణ పద్ధతుల కారణంగా ఇది ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ బుర్జ్ ఖలీఫా ప్రాజెక్ట్ ఆరంభం 2024లో ప్రారంభించారు. దీనిని ఈమార్ ప్రాపర్టీస్ అనే ప్రముఖ కంపెనీ దీని నిర్మాణ బాధ్యతలను తీసుకుంది. ప్రముఖ అమెరికన్ ఆర్కిటెక్ట్ ఆడ్రియన్ స్మిత్ దీనిని డిజైన్ చేశారు. దీని నిర్మాణంలో 1,10,000 టన్నుల కాంక్రీట్ ను ఇంకా వగైరా 26,000 గాజు పరికరాలను ఉపయోగించారు. ఈ భవనం why structure shape design లో ఉండడం వలన గాలి ఒత్తిడిని తట్టుకోగలదు. భూకంపనాలు రాకుండా కూడా దీనిని సరిపడే ప్రత్యేక నిర్మాణం రూపొందించారు. 95 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఈ భవనం చూడవచ్చు. ఈ భవన నిర్మాణానికైన ఖర్చు మొత్తం 1.5 బిలియన్ డాలర్లు అయింది. సుమారు 12,500 కోట్లు ఖర్చు. ఇది ప్రపంచంలోనే ఖరీదైన భవనాలలో ఒకటి. దీనిలో లగ్జరీ హోటళ్లు, అపార్ట్మెంట్లు, కార్యాలయాలు, వ్యాపార కాంప్లెక్స్లు ఇందులో ఉన్నాయి. ఈ బుర్జ్ ఖలీఫా ప్రత్యేకతలు: ప్రపంచంలోనే వేగంగా లిఫ్ట్ వెళ్లే భవనం. అంటే గంటకి 64 కిలోమీటర్ల వేగంతో లిఫ్టులు పనిచేస్తూ ఉంటాయి. ప్రపంచంలో ఎత్తైన రెస్టారెంట్స్, అట్మాస్ఫియర్ అనే రెస్టారెంట్ 122వ అంతస్తులో ఉంది. ఇంకా ఎత్తైన అబ్జర్వేషన్ డెక్ 148వ అంతస్తులో ఎట్ the top అనే టూరిస్ట్ ప్రధాన ఆకర్షణ. ఎత్తైన మసీద్ కూడా 158వ అంతస్తులో ఉంది. ఈ బుర్జ్ ఖలీఫా వెనక ఉన్న దృఢ సంకల్పం ఏమిటంటే, దుబాయ్లో నూనె ఆదాయం బాగా తగ్గిన తర్వాత వారి ఆర్థిక వ్యవస్థను టూరిజం, రియల్ ఎస్టేట్, వ్యాపార రంగం ద్వారా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ అద్భుతమైన భవనాన్ని నిర్మించారు. ఈ భవనం దుబాయ్ యొక్క ప్రతిష్టతను, ప్రపంచం మీద ప్రభావాన్ని తెలియజేసే ఒక అద్భుతమైన కట్టడం. బుర్జ్ ఖలీఫా కేవలం ఒక భవనం మాత్రమే కాదు, అది తాజా సాంకేతిక పరిజ్ఞానం, విజ్ఞానం, ప్రగతిశీల ఆలోచనల సమ్మేళనం. దుబాయ్ ప్రపంచవ్యాప్తంగా టూరిజం హబ్ గా మారడానికి ఇది ప్రధాన కారణం. సాధ్యం కానిది అనుకున్నది కూడా దృఢ సంకల్పంతో సాధ్యమే అని ఈ బుర్జ్ ఖలీఫా దీనికి నిజమైన ఉదాహరణ.